వ్యాప్తంగా మహిళలకు శుభవార్త. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఏకంగా ఇరవై రెండు జిల్లాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలు అయితే కడుతూ ఉన్నారు. ఒక్కోదానికి ఐదు కోట్లు అయితే మంజూరు చేశారు. పంతొమ్మిదిన హనుమకొండలో సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. తెలంగాణలో మహిళా స్వయం సహాయక సంఘాల కోసం కొత్తగా ఇరవై రెండు జిల్లా కేంద్రాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలను అయితే నిర్మిస్తూ ఉన్నారు. ఇప్పటికే పది జిల్లా కేంద్రాల్లో జిల్లా మహిళా సంఘాలకు సొంత భవనాలు ఉన్నాయి. రాజధాని మినహా మిగిలిన ఇరవై రెండు జిల్లాల్లో వాటి నిర్మాణానికి పరిపాలన అనుమతులు అయితే మంజూరు చేయడం జరిగింది. ముఖ్యంగా హనుమకొండ, మేడ్చల్, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, నిజామాబాద్, ములుగు, నారాయణపేట, జగిత్యాల, జయశంకర్, భూపాలపల్లి, వనపర్తి, మెదక్, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, నాగర్ కర్నూలు, నిర్మల్, మహబూబ్ మహబూబాబాద్, భద్రాద్రి, జనగామ, కుమరంభీం, పెద్దపల్లి, జోగులాంబ, గద్వాల జిల్లాలో ఒక్కోదానికి ఐదు కోట్ల చొప్పున మొత్తం నూట పది కోట్లను అయితే కేటాయించిందనమాట. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా ముఖ్యంగా శిక్షణా కేంద్రంగా, స్వయం సహాయక సంఘాల ఉత్పత్తుల మార్కెటింగ్గా, కామన్ వర్క్ షెడ్ తదితర అవసరాలకు అనువుగా వీటిని అయితే నిర్మిస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు సంబంధించి ఏది కావాలన్నా కూడా ఇందులో ప్రాక్టీస్ చేయించడం కోసం కోసం వీటిలోని ఏమన్నా చేయించడం కోసం, వారు వారు ఏమన్నా తయారు చేసినవి మార్కెటింగ్గా ఉపయోగించడం కోసం, ఇందులో దాచుకోవడం కోసం, ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఇవన్నీ ఉపయోగిస్తారన్నమాట. సో ఈ విధంగా మహిళలకు సంబంధించి ఒక మంచి శుభవార్త అయితే చెప్తున్నారు అనుకోవచ్చు పంతొమ్మిదో తారీఖున. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.